హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు వీడియోలో చింతపండు పులిహోరను ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా శనగపప్పు, మిరియాలు, అదేవిధంగా కొద్దిగా సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా కొన్ని వేరుశనగ పల్లీలు కూడా వేసుకొని, అదేవిధంగా శనగపప్పు కూడా వేసుకుంటే మనము ఇది పులిహోర తినేటప్పుడు చాలా పంటికి చాలా చాలా బాగా తగులుతూ ఉంటే చాలా ఎమ్మీ టేస్టీ అనేది వస్తుంది. ఎందుకంటే ఇది ఆయిల్లో ఫ్రై అవుతుంది కదండి, అందుకనే చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అదేవిధంగా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా మనం వేసుకోవాలండి. ఇలా వేసుకొని చూసారండి, ఇవి మనం ఇందులో వేసుకున్న పప్పు దినుసులు, అదేవిధంగా శనగపల్లీలు, అదేవిధంగా మిర్చి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అంతలోపు 4-5 రెమ్మల వరకు కరివేపాకును కూడా తీసుకోవాలండి. ఇలా కరివేపాకు తీసుకున్న తర్వాత దీన్ని కూడా కొద్దిగా మరీ ఎక్కువసేపు కాకుండా కొద్దిగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో ఈ పోపు అనేది. దీన్ని మనం పోపు అంటామండి, కొద్దిగా తిరగమూత అని కూడా అంటారండి అందరూ. మా సైడ్ అయితే పోపు అంటారు. ఇలా పోపు వేసుకున్న తర్వాత ముందుగా ఈ ఐటమ్నంతా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ప్రిపేర్ అయ్యిందనుకోండి, మనం రైస్ ఉడికించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు చింతపండును ఏం చేయాలంటే వాటర్ వేసి కొద్దిసేపు అలా పక్కన పెట్టుకొని దాంట్లో వచ్చిన గుజ్జును, అంటే చింతపండు యొక్క గుజ్జు తీసుకోవాలి. అది కొద్దిగా థిక్నెస్ ఉంటేనే బాగుంటుందండి. వాటర్ వాటర్ ఉంటే అస్సలు బాగోదండి. అందుకనే నేను కొద్దిగా తిక్కుగా ఉన్నప్పుడే తీసుకున్నానండి ఆ చింతపండు యొక్క జ్యూసును. అదేవిధంగా ఇంతకు ముందుకు కొద్దిగా సాల్ట్ను వేసాను కదండి, మళ్ళీ ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే సాల్ట్ కొద్దిగా ఎక్కువ పడుతుందంటే చింతపండు అనేది కొద్దిగా పులుపుదనం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సాల్ట్ అనేది ఎక్కువ పడుతుంది. మనము ఇప్పుడు ముందుగా వేసుకుంటే ఈ సాల్ట్ అనేది రైస్కి పర్ఫెక్ట్గా పడుతుంది. అంతలోపు మనం ఏం చేయాలంటే రైస్లో కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇదంతా తెలిసిన విషయమే. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ గుజ్జు అంతా చింతపండు గుజ్జు దగ్గరికి పడ్డాక రైస్కి కలుపుకుంటే చూసారండి, ఎంతో పర్ఫెక్ట్ అయిన, ఎమ్మీ అయినా, టేస్టీ అయిన చింతపండు పులిహోర రెడీ. నువ్వు చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మనం ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడైనా ఇలా తీసుకెళ్ళి బయట తింటే అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారంటే లంచ్ బాక్స్లో పెట్టండి. చింతపండు పులిహోర నిమ్మకాయ పులిహోర కంటే సూపర్ ఉంటుంది.